మోదీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇలాగా ఎన్డీఏ ప్రభుత్వంలో, ఎన్డీఏ గవర్నమెంట్లో చాలా మిత్ర మిత్రపక్ష పార్టీలు ఉన్నాయి. అందరి ఆలోచన ఒకటే. అందరి ఆలోచన ఏమిటంటే, ఎవరైతే మన భారతదేశంలో సామాన్య ప్రజలు ఉన్నారో ఆ సామాన్య ప్రజల మీద భారం తగ్గియాలి అని ఎన్నో నెలలుగా దీర్ఘంగా చర్చిస్తూ మంథనం చేస్తూ, ఆ మంథనంకి ఫైనల్ రిజల్ట్ ఏంటంటే G S T two point zero reforms అని తీశారు. ఆ G S T two point zero reforms యొక్క ఫలితం ఇప్పుడు మనం చూసాము. మన నిత్య జీవితంలో, మన రోజువారీ జీవితంలో పది శాతం అన్ని ఖర్చులు తగ్గుతాయి. సో అన్ని ఖర్చులు తగ్గుతాయి కదా. అన్ని ఖర్చులు తగ్గినప్పుడు ఆ తగ్గిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎలా వాడుకోవాలో అనేది కూడా అది చాలా ముఖ్యమైన అంశం. ఇందాక ఒక ఒక షాప్లో ఒక తల్లి bapatlaలో ఇంటర్వ్యూ చేశాను నేను. అమ్మ, నువ్వు టీవీ కొనడానికి వచ్చావు, టీవీ కొనడానికి వస్తే మరి నీకు సేవింగ్ వస్తుంది కదా, seven thousand five hundred saving అవుతుంది ఇప్పుడు. మరి ఈ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ని నువ్వు ఎలాగ వాడుకోవాలని అనుకుంటున్నావు తల్లి అన్న. సో ఏమనందంటే, ఇది నేను పక్కన పెట్టుకుని నా పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి పెట్టుకుంటాను సార్ పక్కన అంది. సో సేవింగ్స్ వస్తున్నాయి. మన లీడర్సు, మన నేతలు, అటు మోదీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటువంటి అందరూ లీడర్లు కలిసి మనకి ఇటువంటి చక్కటి కార్యక్రమం G S T two point zero reforms మనకి ఇచ్చారు. వాళ్ళందరికీ మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. వాళ్ళందరూ చేసిన ఈ బెనిఫిట్తో మనకి సేవింగ్స్ వస్తాయి. ఆ సేవింగ్స్ని మనం సద్వినియోగం చేసుకుని మన కుటుంబం, మన పిల్లల యొక్క భవిష్యత్తు ఇంకా బాగా ఉండేటట్టు మనం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలని అందరికీ మీ తరఫున, మీడియా తరఫున నేను విన్నపం చేసుకుంటున్నాను.